హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం 3వ వచనం. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. సమయంలో వాక్యాన్ని చూసుకుందాం. అనేక వారి వాక్యాన్ని గురించి చూసుకుంటున్నాం. అందులో ఈ దర్శనం గురించి మనం చూస్తున్నాం. ఈ వారం కూడా మరికొన్ని విషయాలు దీని నుండి మనం చూద్దాం. చదువువాడు పరిగెత్తుచు చదువు వీలైనట్లు నీవు ఆ దర్శన విషయం పలక మీద స్పష్టంగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆ పైన వచ్చిన మనం చదివినప్పుడు దేవుడు ఈ ప్రవక్తకి, ఈ సేవకునికి ఒక దర్శనాన్ని ఇచ్చాడు. ఆ దర్శనం బట్టి ఏం చెప్తున్నాడంటే, నువ్వు వెళ్ళి విషయాన్ని చెప్పు ప్రజలకి. ఏం చెప్పాలంటే, ఆ దర్శనాన్ని పలక మీద రాసుకొని పరిగెత్తొచ్చు, చదవటానికి వీలున్నట్లుగా నువ్వు దాన్ని చేయాలి. చూడండి, మన వాక్యం విన్నప్పుడు ఆ వాక్యంలో ఉన్నటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి దర్శనాన్ని ఇస్తాయి. అంటే దేవుడు నన్ను స్థితిలో పెట్టగలడు అనేటువంటి ఒక దర్శనాన్ని మనకి అది ఇస్తుంది. ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే, మీరు వినిన తర్వాత మిమ్మల్ని ఏ స్థితిలో నేను పెట్టగలను అనేటువంటిది మీకు ఒక అవగాహన వచ్చిన తర్వాత దాన్ని మీరు మర్చిపోకూడదు. దేవుడు అబ్రహాం పిలిచినప్పుడు ఆకాశం వైపు చూడు, నక్షత్రాన్ని చూడు, నేల మీద ఇసుకరేణువులను చూడు, నీ సంతానం అలాగుంటుందన్నాడు. ఇప్పుడు అబ్రహాము తలెత్తి చూసినా దేవుని యొక్క వాగ్దానం గుర్తుకొస్తుంది, తలదించుకుని చూసిన వాగ్దానము గుర్తొస్తుంది. ఆయన ఎప్పుడు దాన్ని గుర్తుపెట్టుకుని ఉంటాడు. దాన్ని బట్టి ఆ వాగ్దానం ఎప్పుడు ఆయన జ్ఞాపకం ఉంటుంది. దాన్ని బట్టి ఆయన చేసే ప్రతి కార్యం కూడా వాగ్దానం దృష్టిలో పెట్టుకుని జీవిస్తాడు, ప్రవర్తిస్తాడు, తన బిహేవియర్ని మార్చుకుంటాడు. దాన్ని బట్టి ఆ వాగ్దానం ఆయన జీవితంలో ఫలిస్తుంది, నెరవేరుతుంది. అలాగనే మనం కూడా వాక్యం వింటున్నప్పుడు ఈ వాక్యాన్ని సీరియస్గా తీసుకోవాలి. వాక్యం అంటే దేవుడు ఏం చేస్తాడు, మన ఏ స్థితిలో పెట్టాలని దేవుడు ఇష్టపడుతున్నాడో దాన్ని ముందుగానే మనకు వాక్యాన్ని ఇస్తాడు. అందుకని వాక్యం వినేటప్పుడు ఒక్కొక్కసారి మన ప్రస్తుత స్థితికిను వాక్యాన్ని, మనం వినేటువంటి వాక్యానికి సంబంధం ఉన్నట్లు అనిపించదు. ఎందుకంటే అబ్రహాంకి ఇంకా ఒక కుమారుడు కూడా లేడు, కానీ దేవుడు జస్ట్ నీకు కుమారుని ఇస్తాను దాని గురించి మాట్లాడకుండా నిన్ను గొప్ప జనాంగముగా చేస్తానన్నాడు. అబ్రహాం ఆశించేది కేవలం ఒక కుమారుని కొరకు మాత్రమే. నాకు కుమారుడు ఉంటే చాలు ఈ జీవితానికి అనుకుంటున్నాడు ఆయన. కానీ దేవుడు అన్నాడు, నేను జస్ట్ నువ్వు ఆలోచించినట్టు ఆలోచించట్లేదు అబ్రహాము, నాకు చాలా గొప్ప ప్లాన్స్ ఉన్నాయి నీ పట్ల, గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. అదేంటంటే నేను జస్ట్ నీకు కొడుకు ఇస్తే సరిపోద్దని అనుకోవట్లేదు, నిన్ను గొప్ప జనాంగము నేను చేద్దాం అనుకుంటున్నాను. కొడుకు ఉంటే చాలు ఆశపడేటువంటి వ్యక్తి దగ్గర దేవుడు చాలు నేను గొప్ప జనాంగంగా చేస్తాన్నాడు. ఇది తన జ్ఞానానికి మించింది, తన సామర్థ్యానికి మించింది.
అందుకే ఒక్కోసారి బైబిల్లో కొన్ని వాక్య భాగాలు మనకు నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే మనకు అసలు కొంచెం కూడా లేదు, మన ఆల్రెడీ ఇప్పుడు అప్పుల్లో ఉన్నాం. కానీ దేవుని ఒక వాగ్దానం ఏం చెప్తుందంటే మిమ్మల్ని పైవాడిగా చేస్తాను, అప్పు ఇచ్చేవారుగా చేస్తారు. మరి ఇప్పుడు నీ అప్పులు తీరుస్తాను అంటే కొంతవరకు మనం నమ్ముతాం, ఎందుకంటే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లం తీరితే చాలు, ఆ స్థాయి చాలు అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నేను జస్ట్ అలా పెట్టను, నేను అప్పు ఇచ్చేవారుగా నేను చేస్తాను అన్నాడు. ఇప్పుడు నాకు ఇంకా ఆల్రెడీ నేను అప్పుల్లో ఉంటే నేను ఇంకా తిరిగి అప్పు ఇచ్చేవారు దేవుడు చేస్తాను అంటున్నాడు అన్నప్పుడు మనకేంటంటే అది ఆశ్చర్యం కలుగుతుంది, అది బహుశా నాకు కాదేమో అనుకుంటాం. కానీ ఇప్పుడు గమనించండి, ఎప్పుడు కూడా వాక్యంలో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. అవి చూసినట్లు దేవుడు మన కళ్ళను తెరవాలి. అందుకనే విన్నటువంటి వాక్యం మీద నమ్మకం ఉండాలి, ఎందుకంటే వాక్యం చెప్పేటువంటి బోధకుల మీద నమ్మకం ఉండాలి. అందుకే గత వారం చెప్పండి చూసారా, ఈ రోజున నేను మెయిన్ ఏంటంటే ఈ సేవకులు నమ్మడానికి గురించి మారుతాను. బైబిల్లో రెండో దినవృత్తాంతాల గ్రంథం 20 అధ్యాయం 20 వచనంలో మాట ఉంది. ఒకసారి తీయండి, ఎవరినో ఒకరు చదవండి, ఎవరినో ఒకరు తీస్తే చదవండి. రెండో దినవృత్తాంతాల గ్రంథము 20 అధ్యాయము 20 వచనం. గమనించిన దేవుడు ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలకి రెండు రెండు విషయాలను ఇద్దరు నమ్మని దేవుడు చెప్తున్నాడు. మన జనాలు దేవుడు ఎప్పుడూ కూడా తన్నే నమ్మని చెప్పాడు అనుకుంటాం. కానీ అదే నన్ను మాత్రమే నమ్మండి, మనుషులను ఆశ్రయించడం కంటే దేవుడిని నమ్ముకుంటా మేలు అని చెప్పినటువంటి అదే దేవుడు మరొక మాట కూడా ఏం చెప్పాడంటే, మీరు నన్ను నమ్ముకోండి, మీరు స్థిరపరచబడతారు. అలాగనే నేను ఏర్పాటు చేసిన ప్రవక్తలు మీరు నమ్మండి, మీరు కృతార్థులగుదురు, మీరు స్థిరపరచబడతారు, మీరు ఆశీర్వదింపబడతారు. నన్ను నమ్మండి అని ఒక వ్యక్తి వచ్చి ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్పినా సరే మనం నమ్మడానికి రెడీగా ఉండాలి. ఇప్పుడు దేవుడు వచ్చి అంటున్నాడు, మీరు ఫస్ట్ నన్ను నమ్ముకోండి, నన్ను నమ్ముకోండి, మీరు ఆశీర్వదింపబడతారని చెప్పినటువంటి అదే దేవుడు అంటున్నాడు. ఇప్పుడు మీరు నన్ను కనుక నమ్మితే నేను ఎవరు నమ్మని చెప్పిన ఆ వ్యక్తిని కూడా మీరు నమ్మండి అంటున్నాడు. దేవుడు అన్నాడంటే, నేను కొంతమంది ప్రవక్తల్ని సేవకుల్ని ఏర్పాటు చేశాను, మీరు కనుక నన్ను నమ్మితే, నా మాట నమ్మితే నేను ఎవరైతే నమ్మని చెప్తున్నా ఆయన కూడా మీరు నమ్మచ్చు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నా ప్రవక్తలు ఉన్నారు, వారిని నేను ఏర్పాటు చేస్తున్నాను, వాళ్ళు పెట్టాను, మీరు వాళ్ళని కూడా నమ్ముకుంటే మీరు ఆశీర్వదింపబడతారు, మీరు కృతార్థులు అవుదురు, మీరు వర్ధిల్లుతారు, మీరు స్థిరపరచబడతారు. ఇప్పుడు చూడండి, నేను నిలబడి అందరూ దేవుని నమ్ముకోండి అంటే అందరూ యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఇప్పుడు ఇక్కడ నేను నిలబడి మీరు కేవలం దేవుణ్ణే కాదు, మీరు పాస్టర్ గారిని కూడా నమ్మాలని చెప్పాను అనుకోండి, బేసిక్ ఇక్కడ దేవుడు ఎవరి గురించి చెప్తున్నాడో, ఎవరు నమ్మని చెప్తున్నాడో ఆ ప్లేస్ లో నేనున్నాను కాబట్టి, చెప్పే ఆయన ఉన్నాడు కాబట్టి మీరు నన్ను నమ్మండి అని నేను చెప్పినప్పుడు సహజంగా ఎవరు నమ్మడానికి ఇష్టపడరు. అదే కనుక వేరే వ్యక్తితో కానీ నేను మాట చెప్పించుంటే, నన్ను నమ్మని చెప్పండి అని నేను మూడో వ్యక్తితో చెప్పించుంటే బహుశా మీరు నమ్ముతారేమో. కానీ నేను ఇక్కడ నిలబడి మీరు నన్ను నమ్మండి అంటే కనుక సహజంగా ఎవరు నమ్మడానికి ఇష్టపడం. కానీ ఇక్కడ బైబిల్లో మాట ఉంది కాబట్టి చెప్పక తప్పదు. దేవుడు అంటున్నాడు, ఆయన ప్రవక్తలు నమ్ముకున్నప్పుడు మీరు కృతార్థులు అవుదురు. ఇప్పుడు ఎందుకు నన్ను నమ్మాలి ఎందుకు చెప్తున్నారంటే, నన్ను నమ్మితేనే నేను చెప్పేటువంటి వాక్యాన్ని మీరు నమ్ముతారు. నేను చెప్పే వాక్యాన్ని మీరు నమ్మితేనే దాన్ని స్థిరంగా తీసుకుంటారు, దాని ప్రకారం ప్రవర్తించే అవకాశం ఉంటుంది, దాన్ని ప్రవర్తించడం గురించి మీరు ఆలోచన చేస్తారు. అంటే ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఎలాగైతే ఒక్కొక్కసారి మన జ్ఞానంలో మించినట్లుగా ఉంటుందో, కొన్ని కొన్నిసార్లు నేను కొన్ని విషయాలు చెప్తున్నప్పుడు అది వాక్య రూపంలో కావచ్చు, మీకు హెచ్చరికలకు కావచ్చు, నేను జనరల్గా మామూలుగా చెప్పే మాటలు కావచ్చు, అవి కూడా ఒక్కొక్కసారి ఏంటంటే మీ ఆలోచన విధానానికి కొంచెం ఉన్నతంగా లేదా వ్యత్యాసంగా ఉంటాయి. మీ ఆలోచన విధానం వేరుగా ఉంటుంది, నా ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. అందుకనే దేవుడు ఇక్కడ చెప్తున్నప్పుడు చూడండి, పాస్టర్ గారు నమ్ముకోవడం అంత ఈజీ అయితే దేవుడు మాట చెప్పేవాడే కాదు.
అదంత సులువు అయితే చెప్పేవాడే కాదు. కానీ దేవుడు ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, సేవకులు నమ్మడం ఈజీ కాదు. ఎందుకంటే ఒకసారి చాలా మంది మన జీవితంలో అనుభవంలో చాలా మంది కొంచెం నెగిటివ్ ఉండేటువంటి వాళ్ళని, క్రమం లేకుండా జీవించేటువంటి వాళ్ళని, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని, మోసకరమైనటువంటి వాళ్ళని చూసిన తర్వాత అతను మన ఏ స్థితిలో ఎవరిని కూడా నమ్మడానికి మనం ఇష్టపడం. నేను ఆల్రెడీ ఒకసారి ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఎవరిని నమ్మడానికి మనం ఇష్టపడం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా మంది సేవకులు కొంచెం వేరే వాళ్ళు ఉండొచ్చు, వేరే రకమైనటువంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ అందరూ అలాగున్నా ఉండరన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక వ్యక్తిగా ఉంటున్నాం అన్నప్పుడు, ఒక చర్చికి వెళ్తాను అనుకున్నప్పుడు ఫస్ట్ ఆ సంఘాన్ని గురించి, ఆ సేవకులకు పూర్తి అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా చర్చిలో కూర్చొని ఒక వ్యక్తి కింద కూర్చొని మాటలు వినడానికి ఇష్టపడకూడదు. ఫస్ట్ ఏమంటానంటే, మీరు ఫస్ట్ అవి ఒక వ్యక్తి కింద ఉండాలంటే ఆ పాస్టర్ గారిని ఫస్ట్ పరిశీలించాలి. ఎవరైనా సరే, ఎవరికైనా సరే, ఇది పలానా చర్చి పలానా చర్చి నేను వెళ్తాను అనుకున్నప్పుడు ఫస్ట్ ఊరిని జస్ట్ దగ్గర ఉంది కదా అని వెళ్ళకూడదు. ఆయన ఎలాంటి వాడు ఫస్ట్ గమనించాలి, బోధ ఎలాంటిది, వీటన్నిటి కూడా గమనించి ఆ తర్వాత చేతి కింద ఉండాలి. అప్పుడు అవన్నీ కరెక్ట్, నేను వెళ్ళేది కరెక్ట్ ప్లేస్ అనుకున్న తర్వాత మీకు కొంచెం నచ్చకపోయినా, మీకు మీరు అనుకున్నటువంటి రీతిలో జరగకపోయినా సరే అక్కడే మీరు స్థిరంగా కొనసాగేటువంటిది జ్ఞానం లేనటువంటి కార్యము. కాకపోతే మనం ఏంటంటే మనకు అనుకూలంగా ఉన్నటువంటి చోట ఉండడానికి ఇష్టపడుతుంటాం, కానీ దేవుడు మనం పెట్టేటువంటి చోట ఉండడానికి మనం ఇష్టపడం. నేను ఒకసారి ఏంటంటే మనకి ఏంటంటే కొన్ని విషయాలు సేవకులు చెప్తున్నప్పుడు కొన్ని విషయాలు మనకు అర్థం కావు కాబట్టి మనం ఏంటంటే దాన్ని మనం వేరేగా రిసీవ్ చేసుకొని ఆ వ్యక్తికి ఏదో ఆ సేవకులు ఏదో స్వార్థం ఉంది అందుకే ఇలా మాట్లాడారు అనుకోని మనం నెగిటివ్గా దాన్ని తీసుకుంటాం. అప్పుడు ఏంటంటే ఆ వ్యక్తులు నమ్మడం మనం మానేస్తుంటాం. చూడండి, ఒక విషయం చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథములో నుండి 33 అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము 33 అధ్యాయము, ఈ 33 అధ్యాయం మొదటి వచనం నుండి 9వ వచనం వరకు మీరు చదివితే అసలు చూడండి, ఇక్కడ సేవకుల యొక్క పని ఏంటో చాలా స్పష్టంగా ఉంటుంది. ఆ విధానం ఎలా ఉంటుందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఇంటికి వెళ్ళి దీన్ని చదవాలి. దీన్ని చదివితే నేను మొత్తం చెప్పే ప్రసంగం అంతా కూడా మీకు ఇది చదివిన తర్వాత ఇంకొంచెం క్లియర్గా మీకు అర్థమవుతుంది విషయం. ఇక్కడ చూస్తే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఒకసారి మొదటి వచనం చదువుతాను. యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చాను, నరపుత్రుడా, నీవు నీ జనులకు సమాచారం ప్రకటించి వారితో ఇట్లనుము, నేను ఒకానొక దేశం మీదకి ఖడ్గము రప్పింపగా ఆ జనులు తమలో ఒకరిని ఏర్పరచుకుని కావలిగా నిర్ణయించిన యెడల అతడు దేశం మీద ఖడ్గం వచ్చుట చూచి బాకా ఊది జనులను హెచ్చరిక చేసిన సమయమున. గమనించి ఇక్కడ సింపుల్ చెప్పండి, దేవుడు ఏం చెప్తానంటే, నేను ఇప్పుడు ఈ విషయం ప్రకటించు అని దేవుడు చెప్తున్నాడు. ఏంటి ప్రకటించాలంటే, నేను కావలి వాడిని నేను నియమించాను. మరో చోట చూస్తే నేను కావలి వాడిని ప్రాకారం మీద నేను పెట్టాను అంటాడు దేవుడు. అంటే ఆ రోజులు ఏంటంటే పట్టణాన్ని కావలి కాసేటువంటి వాళ్ళు ఏం చేసేవారంటే టవర్స్ లాంటి వాటి మీద లేదంటే పెద్ద పెద్ద గోడల మీద వాళ్ళు నిలబడతారు. నిలబడి వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ ఊరు బయట చుట్టూ జరుగుతున్నటువంటి విషయాలు వాళ్ళు గమనిస్తుంటారు. చుట్టూ ఎవరెవరు వస్తున్నారు, దూరపని ఎవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, జనము, వీటన్నింటినీ కూడా 24 అవర్స్ కూడా ఎవరో ఒకరు అక్కడ పై నుండి డ్యూటీ చేస్తూనే ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే వాళ్ళు ఏం లేదు, అక్కడ కూర్చొని వాళ్ళ కాపలా కాస్తూ ఎవరు వస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మూమెంట్స్ ఏంటనేటువంటిది తెలుసుకుంటాయే అక్కడ కావలి కాసేటువంటి వారి యొక్క పని.
ఆ పనిని వాళ్ళు సిన్సియర్గా చేస్తుంటారు. ఇప్పుడు దాన్ని అది వాళ్ళకి బాగా తెలుసు. పట్టణము కాపాడబడాలంటే కావలి వారు ఉన్నతమైన స్థలాల్లో ఉంటేనే కానీ వాళ్ళకంతా కూడా ఆ ఏదైతే చూడాలో చుట్టూ పరిశీలించడానికి వాళ్ళకి స్పష్టంగా అన్ని కనబడాలంటే వాళ్ళు అందరూ ఉన్నటువంటి చోట కూర్చొని వాటిని చూడడానికి వీలవదు. వాళ్ళు కనుక చుట్టూ జరిగేటువంటి దాన్ని పరిశీలించాలంటే అందరూ ఏ పొజిషన్ లో ఉన్నారో ఆ పొజిషన్ లో ఉంటూ కావలి వాడు కావలి కాయటం కుదరదు. కావలి వాడు కావలి కాయాలంటే వాడు అందరూ నడిచేటువంటి స్థలాల్లో, అందరూ ఉన్నటువంటి చోట, అందరూ జీవించేటువంటి ఆ స్టాండర్డ్ లో జీవించడానికి వీలు లేదు. కావలి వాడు అందరి స్టాండర్డ్ ప్రకారం ఏంటున్నాడు, ఆయన ఉన్నతమైనటువంటి స్థలముల్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆయన ఆ డ్యూటీని సక్రమంగా ఆయన చేయగలుగుతాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ దేవుడు ఏం చెప్తాడంటే, అలా కావలి వారిని నేను పెట్టాను, వాడు ప్రతిదీ చూస్తాడు, చూసి వాడు బాగా నాదం ఊతాడు. అంటే వాడు బూర పెట్టుకుని ఊతాడు. ప్రమాదం లాంటిది ఏదన్నా కనబడినప్పుడు బూరను ఊతారు, ఒక రకంగా ఊతారు. ప్రమాదం అనేటువంటిది తెలిసినప్పుడు అది అర్థమయ్యే రీతిలో ఆ సౌండ్ ని డిఫరెంట్ గా వాళ్ళు ఊతారు. ఊదినప్పుడు ఆ సౌండ్ వినగానే పట్టణంలో వారందరూ కూడా అలర్ట్ అయిపోయి జాగ్రత్తగా ఉండి సిద్ధపడతారు. కాబట్టి ఏంటంటే ప్రజలు ఎంత బిజీగా ఉన్నా సరే ఆ బాకానాదం ఊదబ సౌండ్ స్టార్ట్ అవగానే ఆ సౌండ్ ఏ సౌండ్ అనేటువంటిది వాళ్ళ పనులన్నీ ఆఫ్ చేసి వినడానికి వాళ్ళు ముందు రెడీగా ఉంటారు. ఎందుకంటే అది జస్ట్ కేవలం జస్ట్ డౌట్తో ఊతున్నాడా, లేదా బహుశా అనుకుందాం మొదటి ప్రమాద హెచ్చరిక, లేదా రెండో ప్రమాద హెచ్చరిక, లేదా మూడో ప్రమాద హెచ్చరిక. జస్ట్ ఊదడు, ఊదేటప్పుడు ప్రమాదం తీవ్ర స్థాయిలో ఉందా లేదంటే జస్ట్ డౌట్ఫుల్ గా ఊతున్నటువంటిది కూడా. ఎందుకంటే వాళ్ళు చాలా సందర్భంలో వాళ్ళు డౌట్ కూడా పడతారు. దూరం వ్యక్తి వస్తున్నప్పుడు ఒంటలు 10 ఒంటలు తీసుకుని గాడిద తీసుకుని వస్తున్నప్పుడు జస్ట్ ఆ వ్యక్తి కేవలం ఏదో వ్యాపారం చేసుకోవడానికి వస్తున్నాడా, లేదంటే ఆ వ్యక్తి తెస్తున్నప్పుడు ఆ వస్తువుల్లో ఇంకేదైనా ప్రమాదము పొంచుందా, ఆ ఒంటలు ఏదైనా ప్రమాదం ఉందా, లేదా ఒంటలతో పాటుగా వ్యాపారస్తుల్లాగా ఎవరైనా శత్రువులు కానీ దొంగలు కానీ వస్తున్నారనేటువంటిది ప్రతిదీ కూడా కావలి కాసేటువంటి వాడు గమనించాల్సి ఉంటుంది. సో వాడు ఏం చేస్తాడంటే వాడు దూరం నుంచి ప్రతిదీ గమనిస్తుంటాడు. ఆయన ఏం గమనిస్తున్నాడు, ఏం చూస్తున్నాడో లోపల ఎవరికి కూడా కొంచెం కూడా క్లూ ఉండదు. ఆయనకి ఒకరికి కొంచెం డౌట్ వచ్చింది అనుకోండి, వెంటనే అలర్ట్ చేసేస్తాడు, ఊదేస్తాడు. ఆ తర్వాత కొంచెం క్లారిటీ వచ్చినప్పుడు అదేం కాదనుకోండి, మళ్ళీ ఏదైతే ప్రమాదాన్ని జారీ చేశాడో దాన్ని క్యాన్సిల్ చేస్తాడు. మళ్ళీ వీళ్ళ పనులు వీళ్ళు క్యాజువల్గా వెళ్ళిపోతారు. ఇప్పుడు చూడండి, ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకొని ప్రతిదీ నిజంగా ఎక్కడ రాజీ పడకుండా చేయాలనుకున్నప్పుడు కావలి కాసేటువంటి ప్రతి దాన్ని కూడా డౌట్ఫుల్ గా చూడాల్సి ఉంటుంది. ఇందు ప్రతి ఏముంటుంది అనుకుని చూడడం వీల్లేదు. కావలి కాసేటువంటి వాడు సరిహద్దుల్లో కాపలా కాసేటువంటి వాళ్ళు ప్రతి దాన్ని డౌట్ గానే చూస్తారు. ఒక వ్యక్తి క్యాజువల్ గా ఒక రైతులాగా వేషంగా వస్తుండొచ్చు, ఊరి నా చుట్టుపక్కల ఉన్న ప్రాంతం వాడిలాగా రావచ్చు, కానీ వ్యక్తి నిజంగా ఆ మామూలు వ్యక్తి అయినా సాధారణ వ్యక్తి అయినా లేదంటే ఒక తీవ్రవాద అనేటువంటిది బోర్డర్ లో కాపలా కాసేటువంటి వాళ్ళకి తెలియదు. అందువల్ల ప్రతిదీ ఒక డౌట్ఫుల్ గానే చూస్తారు. ఒక వ్యక్తి వస్తాడు అన్నప్పుడు వాళ్ళు గన్ రెడీగా పెట్టుకుని ఒకవేళ ఆ వ్యక్తిని సడన్ గా ర్యాపిడ్ గా ఏదైనా మూవ్మెంట్ ఇస్తే షూట్ చేయడం కూడా వీళ్ళు రెడీగా ఉంటారు. అంటే వాళ్ళు చేసే పని ఏంటంటే ప్రతిదీ డౌట్ఫుల్ గానే వాళ్ళు చూడాల్సి ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ప్రమాదం అనేటువంటిది వచ్చినప్పుడు వాళ్ళు ముందుగానే వాళ్ళు అలర్ట్ అవ్వగలుగుతారు.
ఇప్పుడు ఏంటంటే అలాగ చేస్తారు. కానీ చాలా సందర్భంలో వాళ్ళు ఏదైతే ఆ ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారో దాన్ని ఒకసారి వాళ్ళు మరలా దాన్ని వాపస్ తీసుకోవచ్చు. అయినా సరే హెచ్చరిక ఊదిన ప్రతిసారి కూడా లోపల వాళ్ళు ప్రతిసారి అలర్ట్ అవుతారు. నేను ప్రతిసారి ఇలా ఊతున్నాడు, అప్పుడు అన్నాడు కానీ తర్వాత మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేశాడు, ఇలా హెచ్చరిక చేశాడు, మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేశాడు, నేను పద్దాకి ఇలాగే చేస్తాడని పట్టణంలో ఉండేటువంటి వాళ్ళు ఆ రోజుల్లో అనుకునే వాళ్ళే కాదు. ఎందుకంటే భద్రత విషయంలో రాజీ పడడానికి వీలు లేదు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా అలర్ట్గా ఉంటారు. ఊదేవాడు కూడా ఊతే వీళ్ళు ఏమనుకుంటారో, నాకు సరే కనపట్టదు అనుకుంటారేమో అని అనుకోడు. వాడు రాజీ పడకూడదు కాబట్టి వాడు ఊతూనే ఉంటాడు. అయితే ఇక్కడ దేవుడు అంటాడు, వాళ్ళు కనుక నీ మాట అనకపోతే అంటే చూడండి, అంటే కాపలా వాడు కాపలా కాస్తూ బాకనాథ్ ఊతున్నప్పుడు వినకుండా కూడా ఉంటారా అంటే దేవుడు అంటాడు వినకుండా కూడా ఉంటారు. వాళ్ళు వింటే వాళ్ళ ప్రాణాలు కాపాడుకుంటారు, వాళ్ళు వినకపోతే వాళ్ళ ప్రాణాలు వాళ్ళే ఉత్తరవాది. కానీ నువ్వు కనుక వదలేదనుకో, వాళ్ళ ప్రాణాలు పోయినప్పుడు నేను నిన్ను అడుగుతాను చెప్పాడు దేవుడు. ఇప్పుడు చూడండి, ఇక్కడే చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ ఏంటి ఇబ్బందో తెలుసా? ఆ ఇబ్బంది ఏంటంటే, జాగ్రత్తగా వినండి. ఇబ్బంది ఏంటి తెలుసా? ఉండే కాపలా కాసేటువంటి వాడు ఉన్నత స్థలంలో ఉంటాడు, సహజమైనటువంటి వాళ్ళందరూ కింద స్థాయిలో ఉంటారు. దీని అర్థం ఏంటంటే సేవకుడు చూసేటువంటి వ్యూ వేరు, విశ్వాసులు చూసేటువంటి వ్యూ వేరు. ఈ రెండింటికి మధ్యన చాలా వ్యత్యాసం ఉంటుంది. కావలి వారు ఉన్నతమైనటువంటి స్థలాల్లో ప్రాకారాల మీద ఉన్నప్పుడు కింద ఉన్నటువంటి వారికి బయట జరిగేటువంటి విషయాల మీద జ్ఞానం, అవగాహన ఉండదు. కాబట్టి మాట్లాడుతున్న మాటలు ఒక్కొక్కసారి నమ్మశక్యము కాని రీతిలో ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒకసారి విశ్వాసకి సేవకుని మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఒకసారి మనం ఏమనుకుంటామంటే పాస్టర్ గారు విశ్వాస ఇద్దరు ఒకటే అనుకుంటాం, కానీ ఇద్దరు ఒకటి కాదు. స్థితిలోకి వచ్చేసరికి అంటే పాస్టర్ కాబట్టి దేవుని దృష్టిలో స్పెషల్ అంటుంటది కాదు, కానీ అనుభవం అన్న విషయానికి వచ్చేసరికి, సామర్థ్యం అన్న విషయానికి వచ్చేసరికి, జ్ఞానం అన్న విషయానికి వచ్చేసరికి విశ్వాసికి సేవకునికి ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు సేవకుల కంటే విశ్వాసులకు ఒక్కోసారి కొంచెం ఆత్మీయ జ్ఞానం ఎక్కువ ఉండొచ్చు. అది చాలా తక్కువ సందర్భాల్లో అలా జరుగుతుంది. కానీ జనరల్గా మనం చూసినప్పుడు యేసుక్రీస్తు కూడా మాట్లాడినారు, శిష్యుడు ఎప్పుడు కూడా బోధకుని కంటే అధికుడు కాదు అన్నారు. ఎందుకని అలాగని ఏదో సేవకులే స్పెషల్ ఉంటుంది కాదు, వాళ్ళకున్న వృత్తిని బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి వాళ్ళకు అనుభవము ఎక్కువ ఉంటుంది. ఆత్మీయ విషయాలు జాగ్రత్త. ఆత్మీయ విషయాల్లో ఒక విశ్వాస కంటే సేవకునికి ఆత్మీయ అనుభవం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే అనుభవం కలిగినటువంటి ఒక వ్యక్తి అనుభవం లేని వాడితో మాట్లాడుతున్నాడో, అనుభవం లేనటువంటి వాడికి ఆ మాటలు పెద్దగా అర్థము కావు. జస్ట్ ఒకసారి మీకు ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. మీరున్నారు, మీ పిల్లలు ఇప్పుడు పెరుగుతున్నారు, కొన్ని విషయాలు వారికి చెప్పండి, మీకున్న ఎక్స్పీరియన్స్ బట్టి చెప్పండి, వాళ్ళకి అది అర్థం కాదు. మీరు చెప్తున్నప్పుడు వాళ్ళు దాన్ని వేరేగా అర్థం చేసుకుంటారు. మీరు వాళ్ళ మంచి కొరకు చెప్తున్నా సరే వాళ్ళకి అది అర్థము కాదు. ఎందుకంటే ఎప్పటికైనా సరే మీరే ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మీరు ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు ఉంటున్నారో, ఎప్పటికైనా ఒక దినాన్ని వాళ్ళ పొజిషన్లోకి వస్తారు, కానీ మీరు ఎప్పుడు కూడా వెనక్కి వాళ్ళ పొజిషన్లోకి వెళ్ళరు. అంటే అర్థం ఏంటంటే ఎప్పటికైనా సరే ఒక టైం వచ్చినప్పుడు మీరు ఇప్పుడు ఏ అనుభవంతో అయితే మాట్లాడుతున్నారో వాళ్ళు కొంతకాలం తర్వాతే ఆ పొజిషన్లోనికి వస్తారు. కానీ నువ్వు ఏ ఎక్స్పీరియన్స్ అయితే నీకుందో ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఉండదు కాబట్టి వాళ్ళకి విషయాలు చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళకి అర్థం కాదు. అలాగుని ఒక పాస్టర్ గారు కూడా కొన్ని విషయాలు, ఆత్మీయ విషయాలు చెప్తూ ఉన్నప్పుడు, హెచ్చరికలు చేస్తున్నప్పుడు విశ్వాసాలకు ఆ విషయాలు అర్థం కావు. ఎందుకంటే అనుభవాలు వేరు. అనుభవాలు వేరుగా ఉన్నప్పుడు నేను ఏ స్థితిలో ఉన్నాను, నేను ఎక్కడి వరకు వెళ్ళాను, మీరు ఇంకా అక్కడికి రాలేరు కాబట్టి నేను చెప్పేది పూర్తిగా మీకు అర్థము కాదు. అర్థం కాదు కాబట్టి మీరు దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకునేటువంటి ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే కావలివాడు ఉన్నతమైన స్థలాల్లో ఉంటాడు, మామూలు సాధారణ సిటిజన్స్ ఏమో మామూలు స్థలాల్లో ఉంటారు. ఆయనకున్నటువంటి లోకము గురించి, చుట్టూ జరుగుతున్న దాని గురించి వ్యూ ఆయనకున్న విధానం వేరు, సేవకున్న విధానం వేరు, లోపల ఉన్నటువంటి వాళ్ళకి విధానము వేరు. ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ అనేటువంటిది అక్కడ గ్యాప్ వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ కొంత ఇబ్బంది అనేటువంటిది ఏర్పడుతుంది. అందుకని ఒక్కోసారి తల్లిదండ్రులకి పిల్లలకి పడదు. ఎందుకంటే మనం ఏమనుకుంటాం, నేను నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను కానీ అర్థం చేసుకోకూడదు అనుకుంటాం మనం. ఎందుకంటే మన ఎక్స్పీరియన్స్ వేరు, మనకున్న అనుభవం అంతటినీ బట్టి వాళ్ళు దాని దేని గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు దాని గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటకి మన మాటకి, వాళ్ళ ఆలోచనకి మన ఆలోచనకి వ్యత్యాసం వస్తుంది. ఎందుకంటే అనుభవాలు వేరు. సబ్జెక్ట్ ఒకటే కావచ్చేమో కానీ ఒక వ్యక్తి ఒక అనుభవంతో చూస్తున్నాడు, మరో వ్యక్తి మరొక అనుభవంతో చూస్తున్నాడు. అయితే ఎప్పటికైనా సరే తాత్కాలిక చిన్నవాడు ఎప్పుడూ కూడా పెద్దవాడి స్థితిలోనికి ఒక టైం వచ్చి వెళ్తాడు, కానీ పెద్దవాడు ఎప్పుడు కూడా చిన్న దాంట్లోనికి రాడు. అందుకని ఎప్పుడు కూడా మనం చెప్పింది మన పిల్లలు వినాలి, కానీ పిల్లలు చెప్పింది మనం వినకూడదు. అలా ఉన్న సేవ అనే విషయానికి వచ్చేసరికి కూడా అంతే. ఇప్పుడు ఆత్మ సంబంధం, ఇప్పుడు నేనేదో గొప్పనని కాదు, నేను వయసులో చాలా మంది చిన్నవాడిని అయ్యి ఉండొచ్చేమో కానీ కొంతమంది కంటే, కానీ ఆత్మ సంబంధం చూసుకున్నప్పుడు మీరు 10 hours 12 hours మీరు డ్యూటీల్లో మీ సొంత కేర్లో స్పెండ్ చేస్తారు. కానీ నాకు అలాంటి వర్క్ లేదు కాబట్టి నేను ఏదైనా పని చేస్తే ఇంట్లో కూర్చొని బైబిల్ చదవడం, దీని మీద టైం స్పెండ్ చేస్తాం కాబట్టి ఇందులో ప్రయాసపడతాం కాబట్టి ఇందులో మీకంటే నాకున్న అనుభవము వేరు. ఇప్పుడు ఎప్పుడైతే అనుభవం అంతటిని బట్టి మాట్లాడుతున్నామో కొన్నిసార్లు లేదా చెప్పండి చాలా సందర్భంలో మీకు ఆ విషయాలు అర్థము కాదు. ఇప్పుడు అర్థం కాదు, దాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు తప్పుగా అర్థం చేసుకుంటారు, అక్కడే గ్యాప్ అనేటువంటిది వస్తుంది. అప్పుడే సేవకుమైన నమ్మకము పోతుంది. ఎప్పుడు నమ్మకం పోతుందో ఆయన చెప్పేటువంటి ప్రతి ప్రసంగాన్ని కూడా ఏదో ఒక తప్పు పడతాం, లేదంటే ఏ ఉద్దేశంతో ప్రసంగం చేసిన దాని మీద మనం మైండ్ పెట్టడానికి ప్రయత్నము చేస్తాం. కానీ స్వచ్ఛంగా ఇంతకుముందు వాక్యాన్ని ఎలాగైతే విని యాక్సెప్ట్ చేస్తామో, ఇంతకుముందు వాక్యాన్ని ఎలాగైతే గణపరిచామో, ఇక్కడ నుండి వాక్యాన్ని మనం ఎలాగన్నా గణపరచాం. కారణం ఏంటంటే మీ స్థాయిలో సేవకుడు మాట్లాడలేదు కాబట్టి, మీకు తగ్గట్టుగా అర్థమయ్యే రీతిలో అది లేదు కాబట్టి మీరు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడరు. గమనించండి, చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఎందుకంటే అందుకని చూడండి, ఒకసారి నన్ను చూడండి, ఆ దర్శనాన్ని దేవుడు హబక్కూకు గ్రంథం చదివి చూసారా, ఆ దర్శనం పలక మీద రాసుకొని నువ్వు దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు చెయ్యి అన్నాడు. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి నేను కొన్ని ఆలోచనలు కలిగి ఇలా సంఘం ఇలా ఉంటే బాగుంది, ఇలా చేస్తే బాగుంది, ఈ కార్యాలు చేస్తే బాగుంది, ఈ కార్యాలు చేయకపోతే బాగుంది అటువంటి కొన్ని ఆలోచనలు కలిగి నేను నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా ఆలోచిస్తాం, వెనకాల ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు గమనించాలి, నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందులో నాకంటే సొంత ప్రయోజనం ఏది అందులో ఉండదు.
మీరు ఎలాగైతే మీ డ్యూటీని మీరు సిన్సియర్గా చేయడానికి ఇష్టపడతారో, మీ డ్యూటీ ద్వారా మీకు పెద్దగా ఎక్కువ ప్రయోజనాన్ని మీరు కోరుకుంటారో, డ్యూటీ అనేటువంటిది మీకు అది దాన్ని మనం డ్యూటీని జీవనోపాధి అంటాం, జీవించడానికి ఉపయోగపడేటువంటిది. అలాగే ఒక పాస్టర్ గారు కూడా సేవ అనేటువంటిది అలాంటిదే. మీరు డ్యూటీని ఎలా అంత సిన్సియర్గా మీరు చూస్తారో అలాగనే ఒక సేవకుడు కూడా తన పనిని అలా చేస్తారు. అందుకని బైబిల్లో కూడా తిమోతి పత్రికలో మనం చూస్తే వాని పనిని బట్టి సేవకులు ఘనపరచమని బైబిల్ చెప్తుంది. వ్యక్తిని చూసి ఘనపరచమని చెప్పట్లేదు. ఆయన చేసేటువంటి పనికి వాల్యూ ఇస్తే ఆ వ్యక్తి కూడా వాల్యూ. అందుకని మీరు ఎవరు కూడా ప్రసన్న కుమార్ వాల్యూ అని ఎప్పుడు అనుకోను. నాకు మీరు వాల్యూ అయిపోయినా ప్రాబ్లం లేదు, నేను రాగానే మీరు కూర్చేయాల్సిన పని లేదు, నాకు ప్రేరణ చెప్పాల్సిన పని కూడా లేదు. కానీ నేను నిలబడి వాక్యం చెప్తున్నా మాత్రం ఆ వాక్యం మీరు సీరియస్గా తీసుకోవాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ వ్యక్తికి సంబంధం లేదు. ఏంటంటే ఇది పని, ఇది ఒక జాబ్, ఇది నన్ను సీరియస్ తీసుకోకపోయినా పర్లేదు, కానీ ఈ పనిని సీరియస్ తీసుకున్నాను అనుకోండి, అందులో మీకు ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, పని చేసేటప్పుడు ఆ పని జరుగుతున్నప్పుడు ఆ పని మీద ఆ పని ఎవరు చేస్తున్నారో ఆ వ్యక్తి మీద నమ్మకం ఉండాలి. ఆ వ్యక్తి మీద నమ్మకం ఉండి ఆయన చేసే పని మీద కూడా మీకు నమ్మకం ఉంటుంది. ఎప్పుడైతే ఆ నమ్మకం ఉంటుందో అప్పుడు వినేటువంటి దాని ప్రకారం మీరు నమ్ముతారు, నమ్మి దాన్ని చేయడం మీరు ఇష్టపడతారు. ఎప్పుడైతే వాక్యం చెప్తున్నప్పుడు దాని వెనక నాకేదో ఉద్దేశం ఉందనుకుంటారు. అది గంట ప్రసంగం చేసినా లోతుగా చెప్పినా సరే నా ఉద్దేశాలు వేరనుకుంటారు కాబట్టి మీరు దాన్ని యాక్సెప్ట్ చేయరు. గమనించండి, నా గురించి ఒక విషయం చెప్తున్నాను. నేను కొన్ని చేద్దామని డిసైడ్ అయినప్పుడు అది మీరు అంగీకరించిన అంగీకరించకపోయినా సరే నేను చేసాను, నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకంటూ కొన్ని కన్విక్షన్స్ లోపల ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే చూడండి, ఇక్కడ లీడర్షిప్ గురించి ఒక విషయం చెప్తాను, గమనించండి. పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో, దేశాన్ని వెళ్ళేటువంటి వాళ్ళు లేదా స్వాతంత్రం తెచ్చేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఒక ఆలోచన వచ్చినప్పుడు దాని ప్రకారం చేద్దాం అన్నప్పుడు వాళ్ళ మెజారిటీని వాళ్ళు చూసి దాన్ని బట్టి చేయరు వాళ్ళు. గమనించండి, ఎప్పుడైతే నేను నాకు ఆలోచన వచ్చింది దాని ప్రకారం చేద్దాం అని చెప్పేసి సలహాలు సూచనలు తీసుకొని అందరూ యాక్సెప్ట్ చేస్తే చేద్దాం అనుకున్నటువంటి ఎవరు కూడా పెద్ద నాయకుడుగా, సమర్థవంత నాయకుడుగా రానే రాలేదు. ఎవరు పెద్ద నాయకులు అవుతారో తెలుసా? వాళ్ళు కూడా అనిపించినప్పుడు, అది కరెక్ట్ అనిపించినప్పుడు ఎంతమంది ఏకీవించినా ఏకీవించకపోయినా ముందుకు చేసుకుంటూ ముందుకి వెళ్ళిపోయే వాళ్ళే గొప్ప నాయకులుగా మారుతారు. అది మన దేశంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా సరే. అయినా చూడండి, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఒక ఉన్నత ఆలోచన కలిగి చేస్తున్నప్పుడు సాధారణమైన వాళ్ళకి ఆ విషయాలు అర్థం కావు. అర్థం కావు కాబట్టి వాళ్ళు చేసేది కూడా నమ్మరు, వాళ్ళు చేసేది కూడా యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయరు కాబట్టి ఫాలో అవడానికి ఇష్టపడరు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటో తెలుసా? ఎప్పుడైతే ఇప్పుడు లోకం పక్కన పెడదాం, మనం చర్చ్ గురించి చూద్దాం. ఎప్పుడైతే మీరు పాస్టర్ గారు నమ్మరో, మీరు పాస్టర్ గారు నమ్మనప్పుడు మీరు పాస్టర్ చేసే దాన్ని మీరు చేయడానికి ఇష్టపడరు, మీరు ఫాలో అవడానికి ఇష్టపడరు. ఎప్పుడైతే మీరు ఫాలో అవడానికి ఇష్టపడట్లేదు, యాక్చువల్లీ మీరు ఏం చేస్తున్నారు తెలుసా? చూడండి, ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నాడు. యాక్చువల్ మోషే వెళ్ళడానికి ఇష్టపడలేదు ఆ టైంలో, నేను వెళ్ళను అన్నాడు. కానీ దేవుడు మోషేని కన్విన్స్ చేశాడు.
మోషేని కన్విన్స్ చేసి ఏదో రకంగా సామర్థ్యాన్ని ఇచ్చి సపోర్ట్ చేసి యెహోషువను తోడిచ్చి ఫరో దగ్గర పంపించాడు. జాగ్రత్త వినండి. పంపించినప్పుడు ఎప్పుడైతే మోషే వెళ్ళి మాట్లాడాడో, మోషే ప్రజల దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మాట్లాడు, పెద్దలతో మాట్లాడాడో, మీరు వెళ్ళండి ఫరోతో మాట్లాడండి అన్నారు. ఎప్పుడైతే ఫరోతో మోషే మాట్లాడాడో ఫరో ఇంకా కఠినమైపోయి ఇంకా ఎక్కువ శ్రమని బాధని ప్రజలు కలుగజేశాడు. అప్పుడు తీరా మోషే ప్రజల దగ్గరికి వస్తే వాళ్ళు ఏమన్నా తెలుసా, నువ్వు రాకముందే మాకు చాలా బెటర్గా లైఫ్ ఉంది. గమనించండి, ఇక్కడ మోషే అసలు ఎవరైతే ఏ వ్యక్తి అయితే ఇజ్రాయెల్ ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంటాడో ఆ వ్యక్తిని కోసం జ్ఞానము వీళ్ళకి లేదు కాబట్టి, ఆయన ఆలోచిస్తున్నట్టుగా వీళ్ళు ఆలోచించట్లేదు కాబట్టి, ఎవరైతే ఒక దినాన్ని భవిష్యత్తులో ఈయనకి ఆశీర్వాదకరంగా మారబోతారో ఆ వ్యక్తిని వీళ్ళు కాలుతో తంతున్నారు, తృణీకరిస్తున్నారు. బైబిల్లో చాలా సందర్భాలుగా జరుగుతుంది. మోషే చేసేటువంటి కార్యములో మోషేకి ఏం స్వార్థం లేదు. మోషే ఈ కార్యం చేస్తున్నప్పుడు ఈ కార్యాన్ని బట్టి ఇజ్రాయెల్ ప్రజలకు ఆశీర్వాదం. కాబట్టి ఒక రకంగా చూస్తే మోషే ఇజ్రాయెల్ ప్రజలకు ఆశీర్వాదకరం. కానీ మోషే కార్యం వీళ్ళకి అర్థం కాలేదు కాబట్టి ఏదైతే వీళ్ళకి ఆశీర్వాదకరంగా మారబోతుందో దాన్ని వీళ్ళు తృణీకరించే ప్రయత్నం చేశారు. అందుకని చాలా సందర్భం రాళ్ళతో కూడా కొట్టేద్దాం అనుకున్నారు. ఎందుకో తెలుసా? మోషే ఆలోచనలు వేరు. మోషే గురుంది, ఎన్ని శ్రమలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నేను ఖచ్చితంగా వీళ్ళని ఐగుప్తు కనాన్ దేశానికి తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఆయన గురి పెట్టున్నాడు. కానీ అసలు ఎవరి కోసమైతే మోషే వచ్చాడో అసలు వాళ్ళే వెనకాల రావడానికి ఇష్టపడలేదు. చాలా సందర్భం రాళ్ళతో కూడా కొట్టి చంపేద్దాం అనుకున్నారు. ఇప్పుడు చూడండి, బైబిల్లో చాలా సందర్భంలో అలాంటి చాలా జరగడం మనం చూస్తాం. యోసేపు నాడు చూసారు, గత వారం చెప్పాను. యోసేపుకి దేవుడు దర్శనాన్ని ఇచ్చాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, అన్నదమ్ముల కంటే నేను పైవాడిగా చేస్తానని చెప్పాడు. ఎప్పుడైతే ఆ యోసేపు దాన్ని నమ్మాడు, రూఢిగా నమ్మి వచ్చి వాళ్ళ అన్నిలుగా విషయం చెప్తున్నప్పుడు వాళ్ళు చంపాలని చూశారు. చివరిలో చూసినప్పుడు చివరికి యోసేపు దగ్గరికి వీళ్ళు అన్నీలు వెళ్ళి ఒకళ్ళు గుర్తుపెట్టినప్పుడు వాళ్ళ అన్నీలు బాధపడుతుంటే యోసేపు వెళ్ళి అంటాడు, మీరేం బాధపడకండి, మిమ్మల్ని పోషించడానికే దేవుడు నన్ను ఇక్కడికి ముందుగా పంపించాడు అంటాడు. ఇప్పుడు చూడండి, ఆ మాటను బట్టి చూసుకుంటే ఒకసారి, ఒకప్పుడు యోసేపుని వీళ్ళు గోతులతో వస్తే చూసారా, చంపేద్దాం చూసారా? వాళ్ళు యాక్చువల్ గా దేన్ని చంపేద్దాం చూసారంటే వీళ్ళని భవిష్యత్తులో ఎవరైతే పోషించబోతున్నారో ఆ వ్యక్తినే గోతులోనికి తోశారు. భవిష్యత్తులో ఎవరైతే ఈయన పోషించాలని దేవుడు నిర్ణయించాడో ఆ వ్యక్తిని వీళ్ళు చంపాలని అమ్మేయాలని చూశారు. ఎందుకంటే యోసేపు నమ్మింది వీళ్ళు నమ్మలేదు. యోసేపు మంచి పొజిషన్లో ఉంటే వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. కానీ యోసేపు ఆ దర్శనాన్ని నమ్మి అంత రూఢుగా దాన్ని పట్టుకుని ముందుకెళ్తున్నంతగా వాళ్ళ అన్నయ్యలు, అందుకే నేను గతాన్ని చెప్పండి చూసారా, దేవుడు మనకు దర్శనం ఇచ్చినప్పుడు ఎంతమంది ఒప్పుకున్న ఒప్పుకోపోయినా సరే నువ్వు దర్శనాన్ని బట్టి ముందుకి వెళ్ళిపోవడమే. దేవుడు ఎప్పుడైనా సరే దర్శనాన్ని ఇచ్చినప్పుడు ఎంతమంది నీ మాట అంటున్నారు, వింటే నువ్వు చెయ్యి, ఇలా చేయొద్దని దేవుడు ఎప్పుడు ఎవరికి చెప్పడు. సేవ అంటే అలా చెయ్యం, ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు చూసి అలా చెయ్యం. చూడండి, నేను జనరల్ కూడా చాలా ఎగ్జాంపుల్స్ చెప్పగలను.
చాలా మంది సైంటిస్టులు, ఇలా చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు బతుకున్నప్పుడు ఎవరు కూడా వాళ్ళకి వాల్యూ ఇవ్వలేదు. తెలుసా మీకు విషయం? గొప్ప గొప్ప సైంటిస్టులు, గొప్ప గొప్ప నాయకులు వాళ్ళు బతుకున్నప్పుడు వాళ్ళు చాలా విషయాలు చేశారు, చాలా సాధించారు. కానీ బతుకున్నప్పుడు ఎవరు కూడా వాళ్ళు చెప్పిన దాన్ని ఎవరు కూడా నమ్మలేరు. చూడండి, సైంటిస్టులు చాలా మంది చాలా కనిపెట్టారు. భూమి గుండ్రంగా ఉందని కనిపెట్టారు, చాలా మంది సూర్యచంద్ర నక్షత్రాలను చూడగలని కనిపెట్టారు. టెలిస్కోప్ కనిపెట్టిన వ్యక్తి Galileo. Galileo father of modern science అంటారు కదా, గెలీలియో. ఆయన టెలిస్కోప్ కూడా కనిపెట్టింది ఆయనే. భూమి మీద నిలబడి చంద్రుణ్ణి, అక్కడ ఉండే గ్రహాన్ని ఇక్కడ నుండి చూడొచ్చని దాన్ని స్టడీ చేసి అది ఏ పద్ధతిలో పనిచేస్తుందో వాటన్నిటిని కూడా ఆయన ఆ రోజు చెప్పినప్పుడట ఎవరు కూడా నమ్మలేదంట. ఆయన చెప్పిందని ఎవరు నమ్మలేదంట. నమ్మకం కాక ఇంకా వ్యతిరేకించారు కూడా అంట. మరి ఆయన్ని అనుకుంటా, మరి వేరే ఆయన తెలియదు కానీ నాకు తెలియదు గుర్తుంది కానీ ఒక ఆయన్ని అయితే ఇలాగే ఆయనకు ఆలోచనతో, ఆయన కూడా సైంటిస్టే, క్రాంతి కలిపి ఆ విషయం చెప్పినప్పుడు జనాలు దాన్ని వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదంట. యాక్సెప్ట్ చేయకపోయేసరికి చివరికి ఎంత వ్యతిరేకత ఆ వ్యక్తి మీదకి వచ్చిందంటే ఆయన ఆ దినము నుండి చచ్చిపోయే వరకు కూడా గృహ నిర్బంధం చేసిందంట ప్రభుత్వం కూడా ఆ వ్యక్తిని. ఆయన సైంటిస్టు, గొప్ప ఆలోచన కలిగాడు, ఏదో ఒక విషయం స్టడీ చేశాడు, అది చెప్పాడు, లోకానికి అది అర్థము కాలేదు. కాబట్టి ఆయన బ్లంట్గా అదే స్టడీ చేస్తూ దాని మీద మైండ్ పెట్టేసరికి వీళ్ళు చేస్తుంటే వీళ్ళకి అర్థం కాక ఏకంగా కోర్టు వరకు కేసు వెళ్ళి ఆయన అరెస్ట్ చేసి చచ్చిపోయే వరకు ఇంట్లోంచి బయటకు రానివ్వలేదు ఆయన్ని. కానీ ఆశ్చర్యం తెలుసా, ఆయన చచ్చిపోయి వెళ్ళిపోయిన తర్వాత మరొక సైంటిస్టు ఆయన కనుగొన్నదే చివరకు కనుక్కుని అది ఆయన కనుక్కున్న నిజమే అని చెప్పిన తర్వాత అప్పుడు ఆ చచ్చిపోయిన వ్యక్తిని పొగడడం మొదలుపెట్టారు. చూడండి ఏం చెప్తాను తెలుసా, జనరల్గా సహజంగా మనుషులకి ఏం జరుగుతుంది తెలుసా, గొప్ప గొప్ప నాయుడు అయినా సరే బతుకుండగా వారి మధ్య ఉంటున్నప్పుడు ఆ వ్యక్తి చెప్పేది జనరల్గా మనుషులు నమ్మరు. ఎందుకో తెలుసా, అది సాధారణమైన మనిషి జ్ఞానమునకు మించింది కాబట్టి, అది అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఆ వ్యక్తి వాళ్ళ మధ్యన సంచరిస్తూ తిరుగుతూ ఆ విషయాలు చెప్తున్నప్పుడు వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వాళ్ళ వ్యక్తిని వ్యతిరేకిస్తారు, వ్యక్తి యొక్క ఆలోచనల్ని వ్యతిరేకిస్తారు. ఇది అందుకే చూడండి, బతుకున్న వాళ్ళకంటే చచ్చిపోయిన వాళ్ళకి ఎక్కువ గౌరవం ఉంటుంది. చచ్చిపోయిన వాళ్ళకి గవర్నమెంట్ ఎక్కువ విగ్రహాలు కడుతుంది. బతుకున్నప్పుడు విగ్రహాలు కట్టదు వాళ్ళకి, వాళ్ళు ఎంత గొప్ప కార్యం చేయలేరు. చచ్చిపోయిన తర్వాత వాళ్ళ గౌరవం వస్తుంది, బతుకున్నప్పుడు రాదు. చచ్చిపోయిన తర్వాతే మనిషిని మనుషులు గుర్తిస్తారు. బతుకున్నప్పుడు ఆయన ఎలా జీవించాడో ఆ జీవితాన్ని బట్టి వాళ్ళు గుర్తించరు. చచ్చిపోయిన తర్వాత, ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎప్పుడుకో వాళ్ళకి వెలుగుతుంది విషయం. అరే ఈ విషయాన్ని అప్పుడే ఆయన చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తిని గౌరవించడం, ఆ వ్యక్తిని గురించి అప్పుడు గొప్పగా మాట్లాడడం చేస్తాం. ఇప్పుడు లోకల్ అలా ఉంది, అంటే చాలా సందర్భాలు చర్చలు కూడా అదే జరుగుతుంది. ఏంటంటే సేవకుడు వారి మధ్య నుండి మాట్లాడుతున్నప్పుడు చెప్తున్న విషయాలు వాళ్ళకి అర్థము. అందుకని చూడండి, యేసుక్రీస్తు మాట అన్నారు. లూకా సువార్త 13వ అధ్యాయము.